చెప్పినట్టు ఈ మధ్యకాలం నిజంగానే వేరుశనగ పంటలో చాలా వరకు ప్రొడక్షన్ తగ్గిందనే చెప్పుకోవాలి సార్. మీరు మీ ద్వారా నాకు ఒక చిన్న హెల్ప్ సార్. ఈ agricultural departments and research centres ఉంటాయి కదా, ఏదైనా బెటర్ ప్రొడక్షన్ అండ్ ఈల్డ్ వచ్చే ఒక విత్తనం అది తీసుకురాగలిగితే ఈసారి మన ఈవెన్ టైం కూడా తగ్గించగలిగే ఏదన్నా అలా ఏదైనా ఆప్షన్ ఉంటే సీడ్ వెరైటీ డెవలప్ చేసే ఒక్కొక్కసారి ఏదైనా ప్రపోజల్ పెట్టి చూడండి మీరు. చాలా వరకు వెరైటీస్ ఉన్నాయి. అయినో ఈ ఏరియాకి తగ్గట్టుగా ఉండే సీడ్ రావాలి, కానీ ఒక నిమిషం మీరే ఒక్కసారి మన పుట్టపర్తి నియోజకవర్గం, ఈ రాయలసీమ ఈ ఏరియాలో పండగలిగే ఏదైనా అలా స్టడీగా బతకగలిగే ఒక సీడ్ ఏదైనా ఉందేమో ఒకసారి మీరు అగ్రికల్చర్ బీఎస్సీ చేసి ఉంటారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను, ఒకసారి అలాంటిది ఏదైనా ప్రపోజల్ ఒకటి పెట్టి అది తీసుకొస్తే బాగుంటుంది. అది ఒక చిన్న సజెషన్ సార్.
గలిగే వాళ్ళకి కావాల్సినట్టు మనం దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే నిజంగానే ఆంధ్రప్రదేశ్లో ఫార్మింగ్ కమ్యూనిటీకి ఇబ్బంది రాకోకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటారు వాళ్ళు. కరెక్ట్గా ఇదొకటి అమలు చేసుకోండి, దాన్ని కరెక్ట్గా వాడుకోండి. ఇవాళ దాదాపు ఏడు వందల యాభై క్వింటాళ్ళు డిస్ట్రిబ్యూషన్కి రెడీ అయింది. ఇది హార్స్ గ్రామ్. వాళ్ళు చెప్పినట్టు ఒక ఎకరాకి దాదాపు పది కేజీల దాకా ఉలువలు ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ రైతులు ఎవరైతే నష్టపోయారో ఈ వేరుశనగ వేసి, ఇంకా ఎవరైతే వేయలేదో ఈ ఈ క్రాపింగ్ మెథడాలజీ ద్వారా ఎవరైతే వేయలేదో దాంట్లో ఖచ్చితంగా ఈ వీళ్ళు ఇచ్చే గవర్నమెంట్ ఇచ్చే ఈ ప్రతి ఒక్క ఈ పథకాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే నిజంగానే రైతులకి మంచి భవిష్యత్తు కలిగించాలని ప్రభుత్వం మనకి ఎంత ఆలోచనతో ముందుకు తీసుకెళ్తుంది. చాలా స్టేట్స్లలో ఈ ఏవి కూడా ఇంత జాగ్రత్తగా అవసరమయ్యే విత్తనాల డిస్ట్రిబ్యూషన్ ఎక్కడా కూడా జరగదు. చాలా స్టేట్స్లో మనం ఎంతో రుణపడి ఉండాలి. మన గవర్నమెంట్ అంత మంచిగా మన అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేస్తున్నారు. ఈ మన మనది ఆంధ్రప్రదేశ్ యూజువల్గా ఒక అగ్రికల్చర్ రిలేటెడ్ ఒక స్టేట్, ఎక్కువ మంది ఫార్మ ఫార్మింగ్ కమ్యూనిటీని సపోర్ట్ చేస్తున్న ఒక స్టేట్. అలాంటి దాంట్లో కూడా ఎంత ఆలోచనతో టైం వేస్ట్ చేయకుండా ఇవి డిస్ట్రిబ్యూషన్కి అందజేస్తున్నారంటే ఫస్ట్ మనం మన ప్రభుత్వంకి ఎంతో రుణపడి ఉండాలి వాళ్ళందరికీ. ఇదే వేదిక మీద వేరుశనగ విత్తనాలు డిస్ట్రిబ్యూషన్ జరిగింది.
ఈ టైం లిమిట్ తీసుకొని అవసరాన్ని బట్టి గవర్నమెంట్ ఎంతగా మన ప్రజలకి, మన ఫార్మర్స్కి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ది.
లేదు అని చెప్పి మళ్ళీ వెంటనే ప్రభుత్వం మళ్ళీ ఈ ఆల్టర్నేట్ క్రాపింగ్ కింద ఇప్పుడు ఉలువల్ని ప్రవేశపెట్టారు. రైతుల పట్ల ఎంత ఆలోచనతో వాళ్ళు చేస్తున్నారో ఒక నిమిషం మనం గమనించుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నామని చెప్పట్లేదు, కానీ నిజంగానే ఇంతగా రైతుల పట్ల ఇంత మంచి అవగాహనతో ముందుకెళ్తున్న ప్రభుత్వం వేరేది ఉండదు. మన ఆంధ్రాలో చాలా వరకు రైతులు ఫార్మింగ్ కమ్యూనిటీని ఎక్కువ ఉండేది. ఇంతగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఎంతో ఆలోచనతో పనిచేస్తుంది అంటే దీనికి ఇదే మెయిన్ ఎగ్జాంపుల్. ఇప్పుడు టైం చూసుకొని మరి లాస్ట్ ఈ వేరుశనగ క్రాప్ సరిగ్గా రాలేదు, అన్ని క్వింటాళ్ళు డిస్ట్రిబ్యూషన్ జరిగినా కూడా వెంటనే ఇప్పుడు వర్షాలు రాలేదు అని చెప్పి ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ ఎయిటీ పర్సెంట్ సబ్సిడీతో ఇప్పుడు ఉలువలు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారంటేనే రైతుల పట్ల ఎంత బాధ్యతతో పనిచేస్తుందో ఈ ప్రభుత్వం ఒక నిమిషం మనం గమనించుకోవాలి. ఈ బుక్కపట్నం మండలంలో ఇవాళ దాదాపు ఆరు వందల ఎనభై క్వింటాళ్ళు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.